ఎన్నో బాధల్లో ఉండేవాళ్ళం మా బాధలన్నీ ఈరోజు మాకంటూ ఏమి ఉండేది కాదు మేము హాస్పిటల్లోకి వెళ్ళి దర్జాగా చూపించుకుంటానికి మాకు ప్రతి ధైర్యం ఇచ్చాడు మేము సినిమా చూసి సమాధానాలు చెప్పే మనుషులం కాదు మాకు సినిమాలు కాదు ముఖ్యం రియల్ హీరో జగన్మోహన్ రెడ్డి అని చెప్పడానికి మా అమ్మగారికి ఆపరేషన్ జరిగింది మా పాపకి మొన్న హార్ట్ ఆపరేషన్ జరగాలంటే తీసుకొచ్చి ఇప్పుడు హెల్త్ కార్డులు ఇచ్చిన తర్వాత అడ్మిట్ చేశాం ఏం పర్వాలేదు ధైర్యంగా ఉండండి నేను ఉన్నాను నేను విన్నాను అనే విధంగా ఆయన ఉన్నాడు ఈ సినిమా కూడా అదే విధంగా ముందుకు తీసుకుపోతా ఉన్నాడు జగన్ అన్న నిజంగా రియల్ గ్రేట్ అండి సూపర్ సూపర్ రియల్ హీరో జగన్మోహన్ రెడ్డి గారు పక్కాగా ఆయనే గెలిచేది మాకైతే ఎడికేషన్లు అనుమానాలు ఏమీ లేవు ట కొట్టి మళ్ళీ గెలిచేది జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి మేము ఏ పనన్నా చేయడానికి ఆయన అంత సాయం చేయడానికన్నా మేము చెప్తాం క్యారెక్టర్ ఎట్లుంది చంద్రబాబు నాయుడు గారి క్యారెక్టర్ చూడండి చంద్రబాబు నాయుడు గారి క్యారెక్టర్ మళ్ళీ గెలిచేది మేమైన ధైర్యం మాకుంది మాకు ఆ ధైర్యం ఉన్నప్పుడు అనవసరంగా మాట్లాడాల్సిన మాటలు మేము మాట్లాడము షరిమిలాక్కకి కొద్దిగా మెదడు చేసాము షరిమిలాక్క కూడా కొంతకాలంలో ఈ నాలుగు ఈ రెండు నెలల్లో కూడా ధర్మిలాక్క కూడా మా అమ్మటే వస్తుంది అంగారపడాల్సిన చంద్రబాబు చంద్రబాబు గారి కొడుకు చంద్రబాబు కొడుకు ఆయన పేరేంటో కూడా తెలియదు మన ఆయన పోలీస్ ఆడుతున్నప్పుడు పిల్లలు చెప్తారు లోకేష్ గారు చెప్పారు ఆయన ఆయన గురించి అయితే మనకు పూర్తిగా తెలియదండి ఆయన వచ్చిన చేసేది ఏం లేదు వాళ్ళకి ఆల్రెడీ ఏం పేరు పెట్టి పిలుస్తారో ఆయనకే తెలుసు మమ్మల్ని ఏం పెట్టి పిలుస్తారో మాకు తెలుసు మూవీలోనా ఆయన సోదిలోనే ఉండరు మూవీలో ఏముంటారండి దయచేసి మమ్మల్ని టైం అయిపోయింది రూపాయలు జగనన్న క్యారెక్టర్ కి నూటికి నూరు రూపాయలు సేవా గారు జీవం పోసే పాత్ర చేశారు చాలా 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 బాగుంది యాత్రకంట యాత్ర టూ మరీ నెంబర్ వన్ గా నిలిచింది షర్మిళ గారిని ఇలా చూపెట్టలేదు అంట కదా షర్మిళ గారు అంటే మాకు సంబంధం ఇచ్చారండి మాకు భారతీరెడ్డి గారిని చూపించారు మరి యాత్రలో చూపించినట్టు విజయమా చూపించారు ఈ సినిమా మాతో చాలా సూపర్ హిట్ ఈ సినిమాతో నాంది విజయానికి పవన్ కళ్యాణ్ గారు ఉన్నారా మూవీలో పవన్ కళ్యాణ్ గారు లేరండి అసలు మా రాజకీయాలతో సంబంధం లేని సినిమా ఇది ఏం చేసాము రాజకీయాల్లో వచ్చాక ఏం చేయగలిగాము అన్నిది మాత్రమే చూపించగలిగాం చంద్రబాబు గారి క్యారెక్టర్ ఎట్లా ఉంది మూవీలో చంద్రబాబు గారి క్యారెక్టర్ దొంగ క్యారెక్టర్ గా ఉంది అట్లానే చూపించారు సినిమాలో కానీ ఇయర్గా ఇండస్ట్రీగా చూపించకుండా గా చూపించలేదు అది ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారిని కావాలని ఎలక్షన్లో వాడుకోవడానికి ఈ మూవీ రిలీజ్ చేశారు ఎక్కువగా రాజశేఖర రెడ్డి గారిని చూపెట్టారు జగన్ గారి కన్నా అని చెప్పేసి అన్నారు ఏమంటారు అది వాస్తవం కాదు రాజశేఖర్ రెడ్డి గారు ఆయన ఆస్తి మా జగన్ అన్న ఆస్తి ఎవరు సొత్తు కాదు ఆయన బిడ్డగా రాజశేఖర రెడ్డి గారు ఆస్తి అది అందుకే ఆయన ఓడుకున్నారు అంతగా తప్ప ఇంకేమీ లేదు సినిమా మాత్రం సూపర్ హిట్ ఓటు జగన్ గారి జగన్ ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు కనీసం ఎట్లీస్ట్ ఎంత మంది తోడేళ్ళు వచ్చినా జగనే సీఎం అవుతాడు లోకేష్ గారు ఒక వార్డ్ మెంబర్గా గెలైనడు ఇంకా సీఎం ఏమవుతాడండి జనసేన టీడీపీ పొత్తుపై ఏమంటారు మీరు జనసేన బీజేపీ టీడీపీ కలిసి వచ్చినా ఎంత మంది తోడేళ్ళు దొంగలు వచ్చినా జగన్ ఎదుర్కోవడం చాలా కష్టం విజయవాడలో పరిస్థితి ఎట్లుంది వైసీపీ గెలిచే అవకాశాలు ఉన్నాయా విజయవాడలో వైసీపీ విన్ అవడానికి చాలా పరిస్థితులు చాలా గట్టిగా ఉన్నాయి అక్కడ దేవిన నవీనసు ఇక్కడ ఎల్లంపల్లి శ్రీనివాసు ఇన్ అవుతారని నేను గంటాపదంగా చెప్తున్నా ఇంకా జగన్ గారు ఈసారి గెలిచే అవకాశాలు లేవని చెప్పి ప్రతిపక్షాలు అంటే మీరు ప్రతిపక్షాలు అంటున్నాయి సర్వేలు దొంగ సర్వేలు చెప్తున్నాయి అన్ని ఘోషించినా కానీ జనాభిప్రాయం ఉన్న నాయకుడు జగన్ అన్న లోకేష్ బాబు గారి గురించి మీ అభిప్రాయం ఏమి లోకేష్ గారు మాత్రం ఈసారి ఈసారి కూడా అరగుండ అన్నాడు మొన్న ఇప్పుడు యాభై వేలు అన్నాడు ఈసారి పూర్తి పిండి గీయడానికి మంగళగిరిలో జనం సిద్ధంగా ఉన్నారు షర్మిళ గారి గురించి షర్మిళ కోసం మాది ఆయన వ్యక్తిగత అభిప్రాయం ఆవిడది ఆవిడ కోసం నేను నో కామెంట్ మొత్తానికి మూవీ ఎట్లా అనిపించింది మొత్తం మూవీ అయితే సూపర్ హిట్ అండి మమ్మటి గారు ఆల్రెడీ ఇటు వరకు యాత్ర చూసాం ఆయన పేరు తర్వాత జీవా గారు జగన్ గారి క్యారెక్టర్కి చాలా నా ఏం చేయగలిగారు ఇప్పుడు వైసీపీలో సామాన్య కార్యకర్త వైసీపీలో సామాన్య కార్యకర్తలు కూడా లీడర్గా చేశారని చెప్పేసి నందిగామ సురేష్ గారు చూపెట్టారు అది కంపల్సరీ అది అది అండి అది ఎట్లా అనిపించింది సీన్ చూసినప్పుడు మీకు ఆ సీన్ చూసినప్పుడు చాలా బాధ ఉద్యోగం కలిగింది ఎంత డిపాజిట్ కట్టడానికి కూడా లామినేషన్ వేసడానికి డిపాజిట్ కూడా మేము ఎంపీగా నిలబెట్టి ఎన్నికల్లో గెలిపించి తీసుకొచ్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి అది మీకు నచ్చింది అది మాకు నచ్చింది